ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, మన దైనందిన జీవితములో మన ఆధ్యాత్మిక, సామాజిక, విశ్వాస సంబంధమైనటువంటి జీవితమును మేల్కొల్పు కలగజేయగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలుల నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేదా చిత్తము ఏమై ఉన్నది అనేది గ్రహింప చేయగలిగిన ఈ అంశమును ధ్యానించుట ఎంతో అవసరమై ఉన్నది అని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఈరోజు సగటు మానవ జీవితాలను పరిశీలించినప్పుడు చాలామంది చాలా చాలా రకాలుగా దేవుని సంతోషపెట్టాలి, ఇది దేవునికి ఇష్టమైనది లేదా భగవంతునికి ఇది ఇష్టము అనే విధంగా ప్రవర్తిస్తూ నటించేటటువంటి వారి లోకంలో ఎందరో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే సగటు మానవుడు దేవునికి ఏది ఇష్టమో, ఆయన ఏది మానవుని ద్వారా కోరుకుంటున్నాడో అనేది గ్రహించలేకనే ఇదిగో ఆయనకి ఇష్టమైనది అని ఊహల్లోనే బ్రతుకుతూ జీవిస్తున్నటువంటి విధానాన్ని మనము జ్ఞాపకము చేసుకోవచ్చు. దేవునికి ఇష్టమైనటువంటి కార్యములను గమనించినప్పుడు విలువలను కలిగి జీవించుట, బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ప్రవర్తించుట, సామాజిక జీవితాలను ఇదిగో ఒక అర్థవంతమైనటువంటి విధానముగా మలుచుకొని ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా ప్రవర్తించాలి అనేది దేవునికి ఇష్టమైనటువంటిది. కానీ సగటు మానవుడు బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులుగా ప్రవర్తిస్తూ తన జీవితానికి అనగా వ్యక్తిగత జీవితంలోనూ ఎన్నో కోల్పోతూ ఉంటున్నాడు. కుటుంబ జీవితంలోనూ సంతోషము సమాధానము లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటున్నాడు. సమాజంలో ఇదిగో ఎన్నో రకములైనటువంటి హింసలకు, అన్యాయాలకు, దాడులకు, అణచివేతలకు, చీకటి సంబంధమైనటువంటి క్రియల ద్వారా ఒక సమాజానికి ఒక పెను ప్రమాదముగా మారినటువంటి వ్యక్తిత్వాలను మనం చూస్తూ ఉంటున్నాం. అనగా దేవునికి ఏది ఇష్టమైనది, నా జీవితం ద్వారా దేవుడు ఏది ఇష్టపడుతున్నాడు అనేటటువంటి ఆ మాటను గ్రహించలేనటువంటి వ్యక్తిత్వాలు ఏ విధముగా కుటుంబానికి, జీవితానికి, సమాజానికి ఎన్నో ఆటంకపరిచేటటువంటి శక్తులుగా మిగిలిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భములో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు జ్ఞాని అయిన రాజైన సొలొమోను రాజు ఈ సామెతలను రాస్తూ దేవునికి ఇష్టమైన జీవితము ఏమై ఉన్నది, లేదా దేవునికి ఇష్టము కాని జీవితము ఏమై ఉన్నది అనే విషయాన్ని ఇదిగో ఆయన జ్ఞాపకము చేస్తూ మనల్ని జ్ఞాపకము చేసుకోమని సెలవిస్తూ ఉంటున్నాడు. అందుకే దేవునికి ఏది ఇష్టమైనది అని జ్ఞాపకం చేస్తున్నప్పుడు నీతి న్యాయములు అనుసరించి నడుచుకుంటా. ఒక వ్యక్తి తన దైనందినటువంటి జీవితంలో ఉదయము లేచినది మొదలు సాయంత్రం వరకు నీతి న్యాయములతో జీవించగలగ కలుగుచున్నాడా? నీతి న్యాయములు కలిగి నడుచుకునే పరిస్థితి ఈ రోజుల్లో ఉన్నదా? లేదా ఈ నీతి న్యాయములు అనేటటువంటి ఈ పదాలు ఎక్కడా చూసినా ప్రమాదానికి గురి చేయబడుచున్నటువంటి స్థితిలో ఉంటుంది. ఎందుకంటే మానవ మనుగడలో ఎక్కడ చూసినా అవినీతి, అన్యాయాలు, మోసము, స్వార్థము, ఇతరులను ద్రోహము చేయడము, కుటుంబాన్ని నమ్మించి మోసము చేసేటటువంటి క్రియలను కలిగి జీవిస్తున్నటువంటి పరిస్థితులలో దేవు ఈరోజు మానవుడు తన మనుగడను కొనసాగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో దేవుణ్ణి సంతోషపెట్టడానికి ఎన్ని అవినీతి కార్యములు చేసినా, ఎన్ని అన్యాయములు చేసినా, ఎంతమందిని మోసము చేసినా, ఎంతమందికి ద్రోహము చేసినా, ఇలాంటి పరిస్థితులలో ఎంతగా కూరుకొని పోయి ఉన్నప్పటికీ భగవంతుని దగ్గరికి లేదా దేవుని దగ్గరికి వచ్చి ఎంతో భక్తి గలవారముగా ఎవరిని మోసం చేయలే, అన్యాయము చేయలే, అపవిత్రత ఏది లేదు, పాపపు క్రియలు ఏమీ లేవు, ఇదిగో చీకటి సంబంధమైనటువంటి విధానమే నాదో లేదు అనే విధంగా ప్రవర్తిస్తూ బలులను అర్పించడము, కానుకలను సమర్పించడము లేదా దాన ధర్మాలు చేయడము ఇవే దేవునికి ఇష్టమైనవి అనే విధంగా ప్రవర్తిస్తూ జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, ఎక్కడెక్కడనో మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు సమాజంలో ఇది మంచిది, ఇది దేవునికి ఇష్టమైనది అని చేయబడుచున్నటువంటి కార్యాలు ఏమైనా ఉన్నాయా అని ఆలోచించినప్పుడు ఒక ప్రశ్ననే మన జీవితంలో మిగిలిపోతూ ఉంటుంది. సగటు మానవ జీవితాలలో ఎంత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి అయినా, ఎంత జ్ఞానము లేనటువంటి వ్యక్తి అయినా ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనలు భగవంతునికి ఇష్టమైనటువంటి నీతి న్యాయములు కలిగినటువంటి జీవితాన్ని అనుసరించలేనటువంటి పరిస్థితులు నేటి సమాజంలో మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మన జీవితంలో ఆయనకిష్టమైంది ఏంది, ఆయనను మహిమపరచగలిగింది ఏంది అనేది మనకు మన జీవితాలకు విలువలు తెచ్చేటివి ఏంటంటే నీతిగా బ్రతకడము, న్యాయంగా ప్రవర్తించడము. ఇదిగో దేవుని సన్నిధికి నడిపించబడుతున్నటువంటి మనము ఇదిగో సజీవ యాగముగా మన శరీరాలను, మన మనస్సును, మన హృదయమును పాపము లేనటువంటి జీవితంగా ఆయనకు సమర్పించుకోవడము. అందుకే ఒకానొక సందర్భంలో బైబిల్ జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నీ హృదయమే నా ఆలయము. భగవంతుడు ఎక్కడ నివసించగలడయ్య అంటే, ఏది ఆయనకు అర్పించవలసినటువంటి బలి అంటే విరిగి నలిగిన హృదయము ఆయనకిష్టమైనటువంటి బలులు. ఇది అవినీతి అన్యాయములతో ఉన్నది కాదు, మోసము పాపపు క్రియలతో ఉన్నది కాదు, లేదా నువ్వు చేస్తున్నా నేను చేస్తున్న దాన ధర్మాలు కాదు ఆయనకి ఇష్టమైంది. నీతి న్యాయములు కలిగినటువంటి జీవితము అనేది ఉదయకాల సమయమున మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవునికి ఇష్టమైనటువంటిది మనం అర్పించగలుగుతున్నామా? శ్రేష్టమైనటువంటిది ఆయనకు మనము అందించగలుగుతున్నామా? మన జీవితాన్ని మనల్ని మనం పరిశీలించుకోవాలా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథాన్ని మనం చూసినట్లయితే ఎంతగా నీతి న్యాయములు తొలగిపోయినటువంటి జీవితాన్ని మానవులు అనుసరిస్తూ ఉంటున్నారో మొదటి అధ్యాయం యెషయా గ్రంథము పదకొండు నుంచి పదిహేడు వచనాలు మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మీ క్రియలను ఇదిగో మీరు కడుక్కొనండి అని కూడా అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మానవుల ద్వారా కోరుకుంటున్నది ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు ఈ లోకంలో మానవుడు నీతిని న్యాయమును అనుసరించి జీవించాలి, నడుచుకోవాలి. ఇదిగో ఎలాంటి బలులు ఆయన కావాలి అంటే నిర్దోషమైనటువంటి, శుద్ధమైనటువంటి, విరిగి నలిగినటువంటి హృదయములు ఆయనకిష్టమైనటువంటి బలులుగా ఉండాలి అని. మనం ఏ తప్పిదాలు చేస్తూ ఉంటున్నామో, ఏ బలహీనతల్లో మనం వెళ్తూ ఉంటున్నామో, తెలుసో తెలియకో ఏ పాపములో కూరుకొని పోయి ఉన్నామో వాటన్నింటినీ జయించి లేదా వాటన్నిటి నుంచి పశ్చాత్తాప పొంది ఇదిగో ఒప్పుకొని దేవుని ఎదుట నిలవబడమే నిజమైన బలిగా ఆయన అంగీకరించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. అందుకే దేవునికి ఏది ఇష్టమైనదో మనం తెలుసుకొని లోకంలో ప్రవర్తించడము ఎంతో శ్రేష్టమైనది, సమాజానికి, జీవితానికి, కుటుంబాలకు ఆశీర్వాదకరమైనది, మేలుకరమైనది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమును బట్టి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నీకేది ఇష్టమైనదో ఈ ఉదయకాల సమయమున మా జీవితాలు మీకు ఇష్టమైనది, మా ప్రవర్తన నీకు ఇష్టమైనది, మా క్రియలు నీకు ఇష్టమైనవి, సమాజం యొక్క అభ్యున్నతి మీకు ఇష్టమైనది అని గ్రహింప చేయగలిగిన మాటలు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. వీటన్నిటిని కలిగి లేకుండా మేము చేసేటటువంటి పనులే నీకు ఇష్టమైనవి అనే విధంగా, బలులే ఇష్టమైనవి అనే విధంగా ఒకవేళ ప్రవర్తిస్తూ ఉంటే అన్యాయాలు, మోసాలు విడిచిపెట్టకుండా ఇదిగో తండ్రి దయతో కనికరించుమని, మన్నించుమని, క్షమించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కుటుంబాలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం, ఉద్యోగ స్థితులను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం, వ్యవసాయ పనులు, పొలం పనులు చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లతో, దుఃఖముతో, ఇదిగో సమస్యలతో, ఇరుకులతో, అనారోగ్య పరిస్థితులను బట్టి హాస్పిటల్లో బెడ్ల మీద ఉండి ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను, సేవలు చేస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి నీకిష్టమైనటువంటి బిడ్డలుగా ఈ లోకంలో బ్రతుకుటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానం మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.